Okay, start.
अच्छा है, दोनों अच्छा है, माशाअल्लाह। ये ऑप्शन है उसका, अच्छा है। दोनों नहीं वाला था। तो लगाया था।
मेरा पूरा आ रहा है मेरे इसमें।
चलो, इसका रखो, फुल आता है।
एक ले लो।
तुम्हें एक पकड़ लो नूर भाई पहले।
अस्सलामु अलैकुम व रहमतुल्लाहि व बरकातुहू। हज़रात इकराम, आज जो कैलेंडर का रस्म इजरा हुआ है, अल्लाह इसे कबूल फरमाए। नूर साहब जो हमारे ये खिदमतें करते रहते हैं, अल्लाह इनकी खिदमतों को कबूल फरमाए। ये कैलेंडर का मामला भी ऐसा है, जैसे कि हमारा वक्त चांद और सूरज से होता है। चांद को देख के तारीख निकाल दी जाती है। चांद से मुहर्रम, सफ़र, रबीउल अव्वल, ये हमले ईदों के महीने भी निकाले जाते हैं और चांद से नमाज के औकात निकाले जाते हैं। अल्हम्दुलिल्लाह, जो आज कैलेंडर दिया गया है, शाया किया गया है, अल्लाह इसे कबूल फरमाए। ये कैलेंडर जहाँ भी रखे जाएगा, इसमें देखे जाएगा तो जनवरी, फरवरी का हर महीने के तारीख मिलते जाएंगी। अल्लाह हर घर में इस कैलेंडर को रखें और नूर साहब की जो खिदमतें हैं, इसे अल्लाह तबारक तआला कबूल और मकबूल अता फरमाए।
ఓకే, స్టార్ట్ అవుతుంది. అందరికీ స్వాగతం. అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యంగా మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మొహమ్మద్ ఫారూక్ షుబ్లీ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఆదోనిలో మరి MHPS క్యాలెండర్ను మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అతిపెద్ద మసీద్ అయినటువంటి ఆదోని షాహీ జామియా మసీద్ యొక్క ఖతీబ్ సాబ్ జునేద్ అలీ హాష్మి గారు ఈరోజు ఈ యొక్క క్యాలెండర్ ఓపెనింగ్ రావడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం. వారికి అందరి తరపున, MHPS నాయకుల తరపున, కార్యకర్త, ఆదోని ప్రజల తరపున వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి అంతా ఆయన బిజీ లైఫ్లో కూడా మా కోసం రావడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాము.
అదేవిధంగా ఈ MHPS calendar ప్రత్యేకత ఏమంటే, ఇందులో మరి ఎంతోమంది ముస్లిం ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవరైతే స్వాతంత్రం కోసం తన ప్రాణాలని అర్పించారో, తన ధనమాన ప్రాణాలు అర్పించారో వారి ఫోటోలను గుర్తించడం అనేది ఫారూక్ షిబ్లీ గారి యొక్క దార్శనికతకు నిదర్శనం. ఎందుకంటే మరి 1947 తర్వాత ఇండియా ఎప్పుడైతే మనకు ఫ్రీడమ్ వచ్చిందో అప్పటి నుంచి ముస్లిం ఫ్రీడమ్ ఫైటర్స్కు అసలు గుర్తింపు లేకుండా పోయింది. మరి ఈ మధ్య కాలంలో మరి సయ్యద్ నసీర్ అహ్మద్ లాంటి ఒక రైటర్స్ కావచ్చు, చాలామంది ముస్లిం మేధావుల యొక్క కృషితో ముస్లిం ఎవరైతే ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారో వారందరి యొక్క పేర్లు, వారి వివరాలు ముందుకు వస్తున్నాయి. అంతెందుకు, మరి జ్యోతిబా పూలే గారు, వారి భార్య సావిత్రి పూలే గారు వారికి స్కూల్ పెట్టుకోవడానికి స్థలం ఇచ్చింది కూడా ఒక ముస్లిం మాయమ్మ ఫాతిమా షేక్ గారని మనం చేస్తున్నాం. మరి ఇలాంటి మహనీయుల యొక్క చరిత్రను బయటికి తీసిన తర్వాత వారి చరిత్రను ప్రజలకు తెలియజేయాలి. ఈ విధంగా మనము హిందూ ముస్లిం మధ్య సామరస్యం కోసం ప్రయత్నించాలని చెప్పి మరి ఫారూక్ షిబ్లీ గారు ప్రయత్నించడం అనేది చాలా ముదావహము, ఆహ్వానించదగ్గ విషయము. మరి ఈ యొక్క మహమ్మద్ ఫారూక్ షిబ్లీ గారు మాకు ఇచ్చిన స్ఫూర్తితో ఆదోని ముస్లిం మైనారిటీల సమస్యలు తీర్చడానికి, అదేవిధంగా ఆదోని డివిజన్ కాకుండా ప్రతి చోట ముస్లిం హక్కుల కోసం పోరాడుతూ హిందూ, ముస్లిం, క్రైస్తవ అన్ని మతాల మధ్య ఒక సోదరభావాన్ని పెంపొందించేందుకు MHPS పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన వెంట ఉన్న నాయకులు కూడా సమాజం కోసం ఎంతో కొంత చేస్తూ ముందుకు వెళ్తున్నారు కాబట్టి వారు కూడా ఈ స్ఫూర్తితో ముందుకు సాగాలని పిలుపునిస్తున్నాము. ధన్యవాదాలు. నా పేరు నూర్ అహ్మద్, MHPS రాష్ట్ర కార్యదర్శి.
ఓకే.
ఈరోజు మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి క్యాలెండర్ సమావేశానికి, విడుదల సమావేశానికి విచ్చేసినటువంటి అన్నగారికి నా యొక్క ధన్యవాదములు. ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఎన్నో సంఘాలు, ఎంతోమంది కుల వివక్షతకు గురవుతున్నారు. ఏ కులంలోనైనా కానీ, ఏ మతంలో మారినప్పటికీ వారి కులంతో పాటు వారు వివక్షతకు గురవుతున్నారు. అలాంటి గురవుతున్నటువంటి వారికి మేల్కొలుపుగా వాళ్ళని చైతన్యవంతం చేయాలని మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే చేసినటువంటి ప్రయత్నంలో ఫాతిమా షేక్ గారు ఎంతో కృషి చేసినారు. వాళ్ళని గుర్తించుకోకుండా మనము ఇది వదిలిపెట్టేసినాము. కాబట్టి ఈ మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో తప్పకుండా ఎవరైతే ఈ దేశంలో అభివృద్ధి కోసం పాటుపడినటువంటి ముస్లిం మైనారిటీ, క్రిస్టియన్ మైనారిటీ, అదేవిధంగా బుద్ధిస్ట్ మైనారిటీల్లో కూడా ఎంతోమంది ఇలాంటివి చేశారు. వాళ్ళని కూడా వెలుగులోకి తీసుకురావడానికి మన ఫారూక్ షిబ్లీ సార్ గారు చేస్తున్నటువంటి ప్రయత్నంలో మా వంతుగా సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని తెలియజేస్తూ, నా పేరు రామలింగయ్య. జై భీమ్, జై భారత్.